ప్లాస్టిక్ అంతా కూడా ఇక్కడే యూజ్ చేసుకుంటే ఇండస్ట్రీ అన్ని రకాలు పెట్టడానికి నాకు అవగాహన ఉంది
We are working. We are working.
Good afternoon sir.
ఏంటా?
We have brought integrated solution sir. మన మస్కిటో ఎరాడికేషన్ కోసము డ్రోన్, ఐఓటీస్ పెట్టుకోండి సార్. మేజర్లీ ఫస్ట్ మనం బ్రీడింగ్ సైట్స్ ఉన్నాయి కదా సార్, అవి డ్రోన్తో సర్వే చేస్తున్నాం. థర్మల్ కెమెరాస్ ఉంటాయి సార్, డ్రోన్ లాగా ఇలాగా.
ఎంతవరకు డయాగ్నోస్ చేస్తున్నా ఇప్పుడు?
సార్, ఇది మనకి మేజర్లీ ఏంటంటే సార్, ప్రస్తుతానికి ఇలా ఉంది సార్ మెథడ్. ఇలా వెళ్ళి చేస్తారు. డ్రోన్తో చేసిన తర్వాత we are trying to identify only selective area. ఎప్పుడైతే మొత్తం ఏరియా చెక్ చేస్తారు. So we're reducing the time, reducing the man power also. Next, what we're doing it sir, after that ఆ ఏరియాలో సెన్సార్ పెట్టుకున్నాము. ఇది డేటా ఇస్తుంది సార్. స్పీషీస్ కౌంట్, మలేరియానా, డెంగ్యూనా, పర్టికులర్ లోపల. ట్రెడిషనల్ ఏంటంటే ఇట్లా ప్యూరెట్తో చేసి ఇట్లా time taking, it's person dependent ఉంటుండే సార్. దాన్ని మనము డిజిటైజ్ చేస్తాం సెన్సార్స్ తోటి. సో ఇప్పుడు ఇవన్నీ, ఇవి రెండు ఏంటంటే సర్వేలెన్స్ సార్. ఇవి సార్ ఒకసారి తెలిసిపోయిన తర్వాత we're getting into eradication. Quick ఎరాడికేషన్కి machines ఉన్నాయి సార్. ప్రస్తుతానికి రోజు సర్వేలెన్స్ పొగ వదులుతాము. అలా కాకుండా ఇది ఒకటి ఈవినింగ్ టైం చేస్తాం కదా సార్. ఇది 24/7 ఉంటుంది. ఇది ట్రాప్ చేసి మస్కిటో దాంట్లో ఉంటాయి. So this elimination machine పెట్టడానికి wherever there is a lake, nala, dump yard sir, we're using drone where if it is గుర్రపు డెక్క ఉంటే మనకు 4 to 5 weeks పడుతుంది సార్. తీసి చేసి విత్ ఇన్ వీక్ వచ్చేస్తుంది. సో డ్రోన్ తోటి విత్ ఇన్ 2 డేస్లో కవర్, 48 అవర్స్లో కవర్ చేయగలుగుతున్నాము. లార్వే కూడా చనిపోతుంది, అడల్ట్ కూడా చనిపోతుంది. గుర్రపు డెక్క ఎండిపోవడం వల్ల చాప వలేసి గుంజేస్తున్నారు. సో ఆల్మోస్ట్ మనం ఏంటంటే more than 50 to 60% reduction తేగలుగుతున్నాం cost wise, time wise కూడా సార్. సో ఏంటంటే ఇంటర్వెన్షన్లో adult mosquitoes, larvae mosquitoes handle చేస్తాం. సో మనం దాని తర్వాత మనం ఏం చేసామంటే ఎగ్జిస్టింగ్ ఫాగింగ్ మిషన్స్ ఉన్నాయి కదా సార్, దీన్ని ఏంటంటే మొత్తం తిరుగుతుంటాయి కదా, we're trying to connect it to command center where ఎక్కడెక్కడ యూసేజ్ అవుతుంది you can trace them entire. Best part ఏంటంటే సార్, ఈ సెన్సర్ పెట్టడం వల్ల డే టైంలో ఏ టైంలో మస్కిటో ట్రాప్ అవుతుందో తెలుస్తుంది. వర్కింగ్ అవర్స్ 5 to 9 లేకపోతే evening 6 to 7, you can able to customize the time and you can able to intervention ఇవన్నీ. So everything is data driven and మున్సిపాలిటీలో command center and real time మన డిపార్ట్మెంట్ కమాండ్ సెంటర్ కూడా అంత డేటా ఇంటిగ్రేట్ అవుతుంది. So everything will be data driven.
ఇప్పుడు ఎంతవరకు ఎన్ని దిక్కులు పెట్టారు పైలట్?
మనం వైజాగ్ చేసాం సార్ పిఓసి. వైజాగ్ అయిపోయిన తర్వాత 66 లొకేషన్స్ 7 కార్పొరేషన్స్లో ఐడెంటిఫై చేసాం. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది సార్. ఈ మెటీరియల్ ప్రొక్యూర్ చేసిన వెంటనే పెట్టేసుకొని మనకు 1 మంత్ కాస్ట్ కొద్ది లిటిల్ మన కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్ ఇప్పటివరకు. బట్ మన వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే సార్, ఈ డీజిల్ వీటన్నిటి కన్జంప్షన్ చూస్తే వైజాగ్లో అయితే కొద్దిగా మేము చేసిన పీఓసీలో అయితే అంత కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్. ఇప్పుడు మనము కొద్ది స్కేలబిలిటీ కోసమే ట్రై చేస్తున్నాం.
ఎంత కాస్ట్ వేరియేషన్ ఎంత ఉంది?
2 టైమ్స్ ఉంది సార్, 2.5 టైమ్స్ ఉంది సార్.
దాన్ని how to bring down?
Sir, అది చూస్తున్నాం సార్. యాక్చువల్గా మనకి ఏంటంటే సార్, దీన్ని పెట్టడం వల్ల మనము స్టాఫ్ని అయితే విత్డ్రా చేయలేము సార్, ఎందుకంటే డ్రైన్స్లో అయితే మళ్ళీ క్లీనింగ్ కోసం వాడాలి సార్. సో దీన్ని అట్లీస్ట్ 1.5 తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం సార్. ఎఫెక్టివ్గా ఉంది మా చాలా అయితే ఎఫెక్టివ్ ఉంది సార్.
No one అంటే ఇప్పుడు హెల్త్ కేసెస్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారా?
ఎస్ సార్, ఎస్ సార్, మనం హెల్త్ డేటాని తీసుకుంటున్నాం సార్.
డేటా
వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డేటాతో వీళ్ళకి ఇంటిగ్రేట్ చేసాం సార్.
ఇప్పుడు ఎంతవరకు కంట్రోల్ అయింది?
ఈ 6 దాంట్లో తగ్గింది సార్ ఖచ్చితంగా. ఆ పర్టికులర్ లాస్ట్ ఇయర్ ఆ మంత్లో ఉన్నటువంటి డేటాతో తగ్గింది సార్. అదైతే ప్రూవ్డ్ సార్, తగ్గడం వరకు అయితే ప్రూవ్డ్ సార్. బట్ దీని స్కేలబిలిటీ తేవడం కోసం ప్రయత్నం చేయాలి sir.
You work it out. Scalability is a must.
Yes sir, yes
How to do it?
Sir, we want to show.
ఇది వేరే మార్గాలు లేవు, ఇదే కరెక్ట్. ఇది దీన్ని ఏ విధంగా మీరు చేయగలుగుతారో, ఎంత కంట్రోల్ చేయగలుగుతారో వర్కౌట్ చేయాలి.
yes devices
Sir, we just want to show, sir.
మొత్తం డివైస్ ఒక 6 components sir. దీనిలో ఒక 2 డివైసెస్ వాళ్ళే ప్రొవైడ్ చేసి సర్వీస్ ఇస్తారు. రిమైనింగ్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ municipality చేసుకుని పర్చేస్ చేస్తామని అనుకుంటున్నాం.
మనం
ఏది
అంటే ఒకటి సెన్సర్ సార్.
Sensor, sir.
ఆ సెన్సార్ నేనేమంటా అంటే మనం కొని మెయింటైన్ చేస్తే అది పోతాయి. వాళ్ళకే వదిలేసి వాళ్లే పెట్టి వాళ్ళే ఆపరేట్ చేసి
ఏఎంసీ లాగా
అంటే ఇప్పుడు అలాగే చేస్తేనే సార్ కాస్ట్ ఆల్మోస్ట్ 2 టైమ్స్ అవుతుంది. అందుకే మేము
దాన్ని మీరు పెట్టుకుంటే అది కొన్ని రోజుల తర్వాత కొలాప్స్ అయిపోతుంది.
మళ్ళీ వదిలేస్తాం.
పర్ఫెక్షన్ అక్కడ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలో వస్తే sustainable, otherwise it won't sustain.
sir
Yes
మనం ఏమి
అందుకే ఈ రెండు మెథడ్ ట్రై చేస్తామని అనుకున్నాం సార్.
నా ఉద్దేశం ఆ మార్గంలోనే మీరు going on doing competition create చేయండి.
సార్.
మీరు చేయడం కంటే వాళ్ళకి పోటీ క్రియేట్ చేయండి. ఎవరు బాగా వస్తే వాళ్ళకి ఇస్తారు.
Yes అంతే
That is the best way. I don't have any confidence on government, be clear.
sir.
Sir, breeding sites లో ఏం చేస్తున్నామంటే సార్, ఈ కెమెరాస్ పెట్టేస్తున్నాం సార్ ఇట్లా బ్రీడింగ్ సైట్స్ లో, సో that మనకి కమాండ్ సెంటర్ కనెక్ట్ చేయడం వల్ల ఆ బ్రీడింగ్ సైట్ కొత్త చెత్త వేయడం కానీ ఇవన్నీ కూడా ఆపేస్తున్నారు.
Sir
సో ఇది ఏంటంటే 360 డిగ్రీస్ తిరుగుతుంది కాబట్టి అక్కడ కొత్తగా క్యాప్చర్ అయిపోతుంది మనకి. సో మేజర్లీ ఏంటంటే ఇది వన్ ఆఫ్ the aspect కూడా రికరింగ్ ఇష్యూస్ కాకుండా చేయడానికి సార్. సో మనకి మళ్ళీ డ్రోన్కి ఏంటంటే మనకి సెన్సార్స్ ఉన్నాయి కాబట్టి ఇవి థర్మల్ బేస్డ్. సో అడ్వాంటేజ్ ఏమవుతుందంటే సార్, ఇప్పుడు మొత్తం ఏరియా అనుకుంటాం కదా, అను కాకుండా సెలెక్టివ్ ఏరియాస్కి.
ఇప్పుడు నేను precision in identification of mosquito
yes.
yes సార్, యాక్చువల్గా సార్ మనము మామూలుగా వాడేదానికంటే 7 టైమ్స్ ఆయిల్ ఇవి తగ్గాయి సార్.
ఎంతవరకు రీచ్ చేయాలి?
బట్ ఇక్కడ ఇష్యూ ఏమవుతుందంటే రెండింటిని ప్యారలల్గా మెయింటైన్ చేయాల్సి వస్తుంది సార్. ఇక్కడ డ్రోన్ మెయింటైన్ చేయాలి, అదేవిధంగా డ్రైన్ క్లీనింగ్ కోసం మనుషుల్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఆ డ్రైన్ క్లీనింగ్కు రేషనలైజ్ చేసుకోండి మీరు, అది వేరే ఇది వేరే.
ఎస్, అది తగ్గించాలి సార్. అదే దాని రెండింటిని మీరు చెప్పినట్టు రెండింటిని కలిపి స్కేలబిలిటీ చేసుకునేలాగా తెచ్చుకోవాలి sir. That ILR.
You work it out.
ఇది మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు సార్. మొన్న ఒక సైన్స్ ఫేర్ పెడితే వాళ్ళు ఒకటి ఒక మంచి మోడల్ చేశారు, చూపిద్దాం అనుకుంటున్నాం సార్.
ఏంటమ్మా ఏం చేశారు?
నమస్తే sir.
నమస్కారం అమ్మా.
Good afternoon sir. My name is Sahasra, studying in 10th standard. నమస్తే sir, my name is Lakshmi Saranya. I'm studying 9th standard. Sir, Swarnandhra Swachhandra అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ఈ ప్రాజెక్ట్ స్వచ్ఛ డ్రైబిన్ అనేది చేసాం సార్. సార్, జనరల్గా మనం వేస్ట్ అనేది, చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్. సో 3 బిన్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేసే వేస్తున్నారు. సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా సార్. అందుకని మాకు ఐడియా వచ్చింది సార్. మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం సార్. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వేస్ట్ అనేది మనం ఇందులో వేస్తే అది wet waste or dry waste or metal waste అనేది సపరేట్ చేసి సెగ్రిగేట్ చేస్తుంది సార్ 3 డిఫరెంట్ బిన్స్లో.
డెమో.